అతడు చెప్పిన మాటల యందు ఏక మనస్సుతో లక్ష్యం ఉంచగా అనేకులను పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయి, పక్షవాయువు గలవారు కుంటివారును అనేకులను స్వస్థ పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము. ప్రేమగల తండ్రి, దయగల దేవా, వినగలిగినటువంటి మనస్సు, వాక్యమును శ్రద్ధగా ఏక మనస్సు కలిగి నాయనా పరిశుద్ధాత్మ దేవుడా మా అంతరంగంలోకి రండి, హృదయాన్ని సరిచేయండి, హృదయ స్థితిని సరిచేయండి ప్రభువా. ఇదిగో తండ్రి, గడిచిన దినం శ్రేష్టమైన వాక్యం విన్నాం. మాట తీరు మారిందో మారలేదో మన మనస్సాక్షికి తెలుసు, కానీ మనం విన్నాం. ఇదిగో మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. వాక్యం ఏక మనస్సుతో వింటుండగానే ఇదిగో ఆ పట్టణములో అనేకమైన అద్భుతములు, దురాత్మలు పారిపోవడం, పక్షవాత రోగులు బాగు కావడం, అంతకు మించి ఆ పట్టణములో మహా ఆనందం కలిగింది, సంతోషం కలిగింది. ఈరోజు వాక్యం వింటుండగానే మన హృదయాల్లో ఉన్నటువంటి ప్రతి వ్యాధి, శరీర సంబంధమైన వ్యాధి, ఆత్మ సంబంధమైన వ్యాధి, వాక్యం అనేటువంటి ఇదిగో ఆ యొక్క ఔషధము ద్వారా శుద్ధి చేయబట్టుటకు ప్రభువా మీరు కృప దయచేయండి. ఈ ప్రాంగణం అంతా పరిశుద్ధాత్ముడా నీ సన్నిధి ఉంచండి, దూతల కాపుదల దయచేయండి. మా హృదయంతరంగాలను తండ్రి వాక్యానికి నా తండ్రి నాయన సిద్ధపరిచి, నీ దాసురాల్ని బలపరిచి, పరిశుద్ధాత్ముడా నీ క్రియ జరిగించుమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.